జనసేన టీడీపీ పొత్తును విచ్ఛిన్నం చేసేందుకు కొన్ని దుష్టశక్తులు రకరకాల కుయుక్తులు పన్నుతున్నాయని, వాటన్నింటినీ తిప్పికొట్టాలని జనసేన పార్టీ మచిలీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ జన సైనికులకి పిలుపునిచ్చారు. మచిలీపట్నం నియోజకవర్గ జనసేన కార్యాలయంలో పార్టీ ముఖ్య నేతల సమావేశాన్ని బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ జనసేన టీడీపీకి అన్ని సీట్లు ఇన్ని సీట్లు అంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని పట్టించుకోవద్దన్నారు. వైసీపీని భూస్థాపితం చేయడమే లక్ష్యంగా జన సైనికులు పనిచేయాలన్నారు.
సోషల్ మీడియాలో, పేపర్లో తెలుగుదేశానికి ఇన్ని, జనసేనకి ఇన్ని అని చెప్పి ఎవరికాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. పూర్తిగా తెలుసుకుని మాట్లాడాలి ఎవరు మాట్లాడినా. ఇవాళ స్టేట్లో నేను బాగా అనుభవం ఉన్న వాళ్ళని కలిపాను. వాళ్ళు మాట్లాడిన మాట ఏంటంటే, ఇప్పుడు వరకు ఎవరికి ఎన్ని అనేది క్లారిటీ లేదు. అది క్లారిటీ లేకుండా ఎవరికి సీట్లు ఎలా ఇవ్వగలరు? కనుక పొత్తులో భాగంగా ఎవరూ కూడా తొందరపడి మాట్లాడదు. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూర్చుని వాళ్ళు జనసేనకి ఇన్ని, తెలుగుదేశానికి ఎన్ని డిసైడ్ అయిన తర్వాత సీట్లు ప్రకటిస్తారు. ఆ రోజు వరకు ఎవరి మాటలు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. అప్పటి వరకు అందరం కలిసిమెలిసి మన పని మనం చేసుకుంటూ వెళ్దామని జనసేన పార్టీ తరఫున అందరికీ విన్నవించుకుంటున్నాం.